మతాలు వేరైనా మనుషులంతా ఒక్కటేనని, పండుగలు కలిసిమెలిసి సోదర భావంతో పండుగలు జరుపుకోవాలని Kurnool AP SP battalion DSP Mahaboob Pasha కోరారు. కర్నూలు నగరంలోని 48వ వార్డు రోజా వీధిలో ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని కాపాడాలని, పండుగలు కలిసిమెలిసి జరుపుకోవాలని కోరుతూ రోజా 124 సచివాలయం వాలంటీర్ మీసాల సుమలత ఆధ్వర్యంలో వినాయక మట్టి విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేశారు. Kurnool AP SP battalion DSP Mahaboob Pasha మాట్లాడుతూ కులము, మతము, ప్రాంతము భేదాభిప్రాయాలు లేకుండా పండుగలను కలిసిమెలిసి సోదర భావంతో జరుపుకుంటూ మత సామరస్యాన్ని కాపాడాలని కోరారు.
ఒక్క నిమిషం సార్, బాగుంది సార్ ఇది. Okay sir, thank you sir. Okay sir. ఒక్క నిమిషం సార్, 1 మినిట్ సార్. ఒక
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు కర్నూలులో ప్రకాష్ నగర్ ఏరియా రోజా దర్గా లైన్లో ఇక్కడ సుమలత వాలంటీర్ ఈ ఏరియాలో మట్టి వినాయక విగ్రహాలు ఉచిత పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నన్ను కూడా పిలవడం జరిగింది. చాలా మంచి ఆలోచన. మొత్తం ప్రజలంతా ఈ విధంగా అనుకొని మట్టి వినాయక విగ్రహాలు ఇస్తే ప్రకృతిని మనం చాలా వరకు కాపాడిన వాళ్ళం అవుతాము. ఈ ఆలోచన ప్రతి ఒక్కరికి రావాలని నేను మరొకసారి వినాయకుడిని ప్రార్థిస్తున్నా. అలాగే పెద్ద పెద్ద విగ్రహాలు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తీసుకెళ్తుంటారు, చాలా ఖర్చు చేస్తారు. అదే ఖర్చు తగ్గించుకొని మట్టి విగ్రహాలు చేసుకొని ఆ ఖర్చుని వీధిలో చాలామంది పిల్లలు, బీద పిల్లలు ఉంటారు, వాళ్ళకి సరైన వసతి కూడా ఉండదు. టెక్నికల్ పరంగా ఇంప్రూవ్ అవ్వాలంటే ఆ చందా వసూలు చేసే డబ్బుతో ఒక కంప్యూటర్ సెంటర్ ఓపెన్ చేస్తే తరతరాలకి ఉపయోగపడేలాగా అవుతుంది. చాలామంది పిల్లలకి స్కూల్స్లో కంప్యూటర్స్ లేవు. అలాంటి పిల్లలకి ప్రతి వీధిలో లేదా ప్రతి వార్డులో ఈ పోగేసిన చందాతో ఒక సెంటర్ ఏర్పాటు చేస్తే ఆడపిల్లలకి, మగపిల్లలకి రాబోయే టెక్నాలజీని అందుకోవడానికి, పోటీ పడడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి మనస్తత్వం రావాలని నేను వినాయకుడిని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you.